హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇదివరకు ఇప్పుడు మీరు ఎలా ఉన్నారని చెప్పేసి నేను అడగలేదు. నా వీడియోస్ రూపంలో నేను ఎలా ఉన్నానని మీరైతే తెలుసుకుంటారు. నన్ను సపోర్ట్ చేసి మీరు ఎలా ఉన్నారని చెప్పేసి ఇప్పుడు అడగలేదు నేను. ఈ మధ్యన వీడియోస్ కూడా సరిగ్గా పెట్టడం లేదు నేను. ఇది కూడా ధనుర్మాసంలో తీసిన వీడియో అండి. ధనుర్మాసంలో పండగ ముందు వారం రోజుల పాటు గొబ్బెమ్మలు పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఈ వీడియోలో గొబ్బెమ్మలు పెట్టేటప్పుడు నా చిన్నప్పుడు మెమరీస్ కొన్ని ఉన్నాయండి, అవి చెప్తాను. దాంతోపాటు ఇంట్లో నేను చేసే సాంబార్ రెసిపీ ఇప్పటివరకు షేర్ చేయలేదు నేను, ఆ వీడియోని షేర్ చేస్తున్నాను. మన ఛానల్లో సాంబార్ రెసిపీ ఉందండి, అది వరకు పోస్ట్ చేశాను. కానీ ఇప్పుడు నేను చేసే సాంబార్ కొంచెం డిఫరెంట్గా చేస్తాను. ఎక్కువగా నేను ఎలానే చేస్తాను అనమాట, అందుకే షేర్ చేస్తున్నాను. నేను ఇంట్లో పూజకి అన్నీ రెడీ చేసుకుని గొబ్బెమ్మలు పెడదామని చెప్పేసి బయటికి వెళ్ళాను. వెళ్ళేసరికి గుమ్మంలో రెడీగా ఆంబోతుంది. నేను మా ఊరు ఆంబోతు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో షేర్ చేశాను. అప్పుడు నేను దానా పెట్టడం చూపించలేదు. ఇప్పుడు చూశారు కదా, బెల్లం తవుడు బియ్యం కలిపి పెడతాం. ఇట్లా కలిపేసి గుమ్మంలోకి వచ్చి నుంచుంటుందండి. మనం చూస్తేనే తెలుస్తుంది, లేదంటే మనకు తెలియదు. ఉదయం పూట వచ్చింది కదా, ఆవు చేసినట్టుగా పూజ చేయొచ్చు అన్నారండి, అందుకే చేశాను. ఇది కరెక్టా కాదో ఎవరైనా తెలిస్తే చెప్పండి. ధనుర్మాసం మొదలైన దగ్గర నుంచి నేను ఆవు పేడ తెప్పించి ఆవు పేడతో కళ్ళాపు జల్లి ముగ్గులు వేశాను. గొబ్బిళ్ళు పెట్టడం మాత్రం అన్ని రోజులు కుదరలేదండి, ఒక వారం రోజులు మాత్రం పెట్టుకున్నాను. ఇప్పుడు గొబ్బిళ్ళు నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఆవు పేడ ప్రతిరోజు తేవడం కాకుండా ఒకసారి కొంచెం ఎక్కువగా తెచ్చి ఉండొచ్చుకునేదాన్ని. ఈ ఆవు పేడ బయట వాళ్ళ దగ్గర నుంచి తెచ్చింది కాదండి, మా చిన్నత్తగారు వాళ్ళకి ఆవు ఉందన్నమాట, ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారు. ఒక క్యారీ బ్యాగ్ నిండుగా తీసుకొచ్చేవాళ్ళు. కళాపు చల్లుకున్న గొబ్బెమ్మలు పెట్టుకున్న 4 రోజులు వాడేదాన్ని. అయిపోయింది అని మళ్ళీ చెప్తే మళ్ళీ సాయంత్రం మళ్ళీ తీసుకొచ్చి పెట్టేవాళ్ళు, ఉదయాన్నే వాడుకునేదాన్ని. అట్లా చూసారు కదా, ఆవు పేడ అంత గట్టిగా ఉంటేనే వాసన ఏమి లేకుండా ఉంటుందండి మంచిగా. గట్టిగా ఉన్న ఆవు పేడలో నీళ్ళు కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. ముందు మన చేతులతో కలిపి చేస్తేనే మంచిదండి, చక్కగా అలా గొబ్బెమ్మలు నీట్గా వస్తాయి. నా చిన్నప్పుడు మెమరీస్ ఉన్నాయి అన్నాను కదా నేను. మా పెదనాన్న కొడుకు ఉండేవాడండి, మా అన్నయ్య, చిన్న అన్నయ్య అంటాం ఎక్కువగా. మా అన్నయ్య నేను పోటీ పడి పెట్టేవాళ్ళం గొబ్బెమ్మలు. అంటే మా ఇల్లు పక్క పక్కన ఉండేవి. నా చిన్నప్పుడు ఆవు పేడ కూడా దొరికేది కాదండి, ఎద్దుల పేడ దొరికేది అనమాట. దాన్నే తీసుకొచ్చి గొబ్బెమ్మలు చేసి పెట్టేవాళ్ళం. మా అన్నయ్య నేను నువ్వు ఎక్కువ చేసావు నేను ఎక్కువ చేసావు అనుకుంటూ పెట్టేవాళ్ళం. చాలా సరదాగా ఉండేదండి చిన్నప్పుడు, పోటీ పడి పెట్టేవాళ్ళం ఇద్దరం కూడా. మా అమ్మ వాళ్ళు ముగ్గులేసే టైంకి మేము గొబ్బెమ్మలు చేసి రెడీగా ఉండిచ్చేవాళ్ళం. వాళ్ళు వచ్చి ఇలా ముగ్గేసేవాళ్ళు. ఎన్ని ముగ్గులు ఉంటే అన్ని ముగ్గుల్లోనే పెట్టేవాళ్ళం అండి ఒక్కొక్కటి. అంతే ఎక్కువ చేసేవాళ్ళం, తక్కువ కూడా చేసేవాళ్ళం కాదు. గొబ్బిళ్ళు పెట్టే అలవాటు నాకు చిన్నప్పటి నుంచి ఉందండి, అందుకే వదలలేకపోతున్నాను. నేను ఇప్పుడు ఏదో వీడియో కోసం పెట్టడం కాదండి, నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు.
పూజలు చేయటం అంటే ఒక 5-6 సంవత్సరాల నుంచి ఎక్కువగా చేస్తున్నానండి. నా ఏజ్ పరంగా వచ్చిన మెచ్యూరిటీ ఏమో నాకైతే తెలియదు. అది ఒక 5 to 6 years, 10 years వేసుకోండి పోయిన దగ్గర దగ్గరగా. అప్పటి నుంచి పూజలు ఎక్కువగా చేసుకుంటున్నాను. అదివరకు అయితే చేసేదాన్ని కాదు. పల్లెటూళ్ళలో వాళ్ళు చేసే పూజలు అంటే ఎలా ఉంటాయో తెలిసింది అందరికీ. ఎందుకంటే పండగలకి, పబ్బాలకి, వారాలకి అప్పుడు చేసుకుంటారు ఎక్కువగా, ఎందుకంటే పనులు ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు అనుకోండి సోషల్ మీడియా ప్రభావం వల్ల ఏమోనండి, ప్రతిరోజు పూజ చేసుకుంటే మంచిదని చెప్పేసి చెప్తున్నారు కదా, దాన్ని చూసి కొంతమంది చేస్తున్నారు. పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళకి ఉదయాన్నే పూజ చేయడం అవ్వదు. ఎందుకంటే కొంతమంది గేదెలు ఉంటాయి, కొంతమంది పొలం పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆ దేవుడి అన్నిటికీ దిక్కని ఓ దండం పెట్టుకుని వంట చేసుకుని పొలం వెళ్ళిపోతారండి, గేదెల పనులు చేసుకుని. వారాలు అంటే శుక్రవారం, శనివారం పండగల పబ్బాలకి చేసుకుంటూ ఉంటారు ఇంటి దగ్గర ఉండి అన్ని శుభ్రాలు చేసుకుని. చిన్నప్పుడు స్నానం చేసి గొబ్బిళ్ళు పెడతాం కూడా ఉండేది కదండి. ఉదయాన్నే లేచి పేడకి వెళ్ళిపోయేవాళ్ళం. పేడ తీసుకొచ్చి గొబ్బిళ్ళు పెట్టి నైవేద్యం పెట్టేవాళ్ళం, పూలు పెట్టేవాళ్ళం, సాంబ్రాణి ఉండలు పెట్టేవాళ్ళం, అన్నీ చేసేవాళ్ళం. కానీ స్నానం చేసేవాళ్ళం కాదు. కానీ ఆ రోజులే బాగున్నాయండి, చాలా సరదాగా ఉండేవాళ్ళం చిన్నప్పుడు. నేను వేసిన ముగ్గు కానీ గొబ్బిళ్ళు కానీ బాగా చేశానా? మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉంటే కామెంట్ చేయండి. గొబ్బిళ్ళు పెట్టి బయట పూజ చేయడం అయిపోయిన తర్వాత తులసమ్మకు నీళ్లు పోసుకుని ఇంట్లో పూజకు వచ్చేసానండి నేను. 5 to 6 years నుంచి నేను ఎక్కువగా చేస్తానని చెప్పాను కదా, 10 ఇయర్స్ అని కూడా అన్నాను నేను. 10 ఇయర్స్ అప్పుడు ఇంతగా చేసేదాన్ని కాదు నేను, కాకపోతే చేసుకునేదాన్ని పూజ మాత్రం. ఇంతకుముందు చెప్పాను కదా, పల్లెటూళ్ళ వాళ్ళకి ఉదయాన్నే పూజ చేసే అలవాటు రోజు ఉండదని చెప్పేసి. అమ్మ వాళ్ళు కూడా గేదెలు ఉండేయండి, ఉదయాన్నే ఇంట్లో పనులు చేసుకునేవాళ్ళు. నాకు కొంచెం నీట్గా ఉండే అలవాటు, శుభ్రాలు చేసుకోవడం ఎక్కువ అండి. మా అమ్మ కూడా అలాగే ఉండేది. అయితే పండగలకి దేవుడి ఫోటోలు శుభ్రం చేసి బొట్లు పెట్టే పని నాకే అప్పచెప్పేది మా అమ్మ. వాళ్ళకి బోల్డన్ని పనులు ఉంటాయండి, పనులన్నీ చేసుకుని దేవుడికి నైవేద్యాలు చేసి పూజ చేయాలి కదా, ఆ పనులు నన్ను చేయమని చెప్పేసి అనేది. అలా కొంచెం చిన్నగా అలవాటు ఉంది కానీ ఎక్కువగా చేసేదాన్ని కాదు. అయితే పెళ్ళైన తర్వాత నేను స్తోత్రాలు కూడా చదవటం నేర్చుకున్నానండి. నేను ఫస్ట్ చదవటం నేర్చుకున్న స్తోత్రం లలితా సహస్రనామ స్తోత్రం. అమ్మవారి స్తోత్రం నేర్చుకున్న తర్వాతనే మిగతావన్నీ నేర్చుకున్నాను నేను. ముందు చదవటం నేర్చుకున్న తర్వాతనే తర్వాత పూజలు చేయడం మొదలుపెట్టాను. పూజ చేసినా చేయకపోయినా స్నానం చేసిన తర్వాత బుక్ తీసుకుని కూర్చుని చదివేదాన్ని, నేర్చుకునేదాన్ని, నేర్చుకోవాలని. ఇంగ్లీష్ అంటే ఎలాగ రాదు, తెలుగు వచ్చినట్టు కూడా స్తోత్రాలు నేర్చుకోకపోతే ఎలాగని చెప్పేసి పట్టుబట్టి నేర్చుకున్నానండి నేను. అది కూడా వేరే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి నేర్చుకున్నాను నేను, నా అంతటి నేను నేర్చుకోలేదు. అలా చదవాలి అని చెప్పేసి ఆలోచన రావడం కూడా నా అదృష్టంగానే భావిస్తాను నేను. ఇప్పుడైతే ప్రతిరోజు నేను పూజ చేసేటప్పుడు రామరక్షా స్తోత్రం మాత్రం కంపల్సరీ చదువుకుంటాను. మిగతావి చదివినా చదవకపోయినా రామరక్షా స్తోత్రం మాత్రం కంపల్సరీ చదువుకుంటాను. పూజ అయిపోయిన తర్వాత గొబ్బిళ్ళు తీసి పిడకలు తెరిచి ఎండబెట్టాను, చూసారు కదా. మా వారు భోగి మంటల కోసం కొట్టారండి ఆ కర్రలు. పూజ అయిన తర్వాత టిఫిన్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటానండి. ఎందుకంటే ఉదయాన్నే లేస్తాను కాబట్టి కొంచెంసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ వంటగదిలోకి వస్తాను. సాంబార్ కావాల్సిన కూరగాయలన్నీ రెడీగా వండించుకున్నాను. చింతపండు నానబెట్టేసేసాను, పప్పు కూడా ఉడకబెట్టేసుకున్నాను నేను.
నేను ఇప్పుడు సాంబార్ చేసిన ఎలానే చేస్తానండి. సాంబార్ చేయడానికి అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాయ ముక్కలు వేసుకుని ముందు కలుపుకోవాలి బాగా. పప్పు కూడా ఒక టీ గ్లాస్ పప్పు తీసుకున్నానండి నేను. చింతపండు పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే పెద్ద నిమ్మకాయ సైజు తీసుకోండి. మేమైతే తక్కువ తింటాము. చిన్న నిమ్మకాయ సైజు అని తీసుకుని నానబెట్టుకుని పులుసు తీసి వండించుకున్నాను నేను. టొమాటోలు కూడా 3 తీసుకుని సన్నగా తరిగి వండించుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చింతపండు పులుసు రెడీగా ఉంది. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సాంబార్కి బెండకాయ ఒకటి ఉంటే బాగుంటుంది అంటారండి. కాకపోతే మా ఇంట్లో కూరగాయలు ఎక్కువగా తినరు. ఒట్టి సాంబార్ వేసుకుని కూరగాయలన్నీ వదిలేసేస్తారు. అందుకే నేను తక్కువ వేసి చేస్తాను. సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొంచెంసేపు మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. కొంచెంసేపు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. నేను ఇక్కడ కళ్ళుప్పు వేసాను. కళ్ళుప్పు వేసినప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ అవుతుంది. టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుందండి, వేసి చూడండి, తేడా తెలుస్తుంది. నేను సాంబార్లోకి ఇలా వెల్లుల్లి, జీలకర్ర మెత్తగా నూరుకుని వేసుకుంటాను. అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. నేను వెల్లుల్లిపాయలు పప్పులో వేసి ఉడకబెడతానండి ఒకసారి. ఇప్పుడు సాంబార్లోకి జీలకర్ర నూరుకోవాలని చెప్పేసి నేను వేయలేదు. ఈ వెల్లుల్లి ముద్ద కూడా కూరగాయ ముక్కల్లో వేసి కలిపేసి మగ్గనివ్వాలి. మనం రోట్లో ఏదైనా నూరిన వెంటనే వాటర్తో శుభ్రం చేసేసుకోవాలంటే అలా ఉండొచ్చకూడదంట. రోలు పాత్రను శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే రోలు గౌరమ్మతో సమానం అంటారు, పూజ చేస్తారు కదా, అందుకని శుభ్రం చేసి ఉండొచ్చుకోవాలి. ఎప్పుడైనా అలా ఉండొచ్చకూడదు. ఇప్పుడు కూరగాయ ముక్కలు ఎంతవరకు మగ్గినాయి చూద్దామండి. ఇలా కొంచెం సేపు మగ్గిన తర్వాత సాంబార్కి సరిపడా కారం వేసుకోవాలి. నాకు మిరియాల పొడి వేసే అలవాటు ఉంది కాబట్టి వేస్తున్నాను కొంచెం. మీకు అలవాటు లేకపోతే స్కిప్ చేసేయండి, నేనైతే వేసుకుంటాను. మన ఆంధ్ర సైడు మిరియాలు తక్కువగా వాడతారండి, కానీ తమిళనాడు సైడు మిరియాలు అన్ని వంటల్లోనే వాడతారు వాళ్ళు. హెల్త్ పరంగా డైజెషన్కి మంచిదండి మిరియాలు. కఫం ఉన్న కోసేస్తుంది, అందుకనే ఎక్కువ కాకపోయినా కొంచెం కొంచెం అయినా అలవాటు చేసుకోండి, మంచిది. కారం వేసి 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మనం ఉడకబెట్టి ఉండొచ్చుకున్న పప్పు నీళ్ళు కూడా పోసేసుకోవాలి. పప్పు నీళ్ళు పోసిన తర్వాత కూరగాయ ముక్కలు మునిగేంత వరకు సరిపడే నీళ్లు పోసి ఉడకనివ్వాలండి. ముందే చింతపండు పులుసు పోయకూడదు. కొంచెంసేపు మూత పెట్టి పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. సాంబార్ మంచి వాసనకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఉడకనివ్వాలి. పులుసు పోయకుండానే మరిగేటప్పుడు మంచి వాసన వస్తుందండి వెల్లుల్లిపాయ జీలకర్ర నూరు వేయటం వల్ల. ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఇలా ఉడకనివ్వాలండి. చూస్తున్నారు కదా, దగ్గరకు వచ్చింది కొంచెం. ఇలా ఉడికిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. చింతపండు ఎప్పుడైనా సరే కొంచెం నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలండి. చింతపండులో గుజ్జు బాగా వస్తుంది. నేను ఎప్పుడైనా అలానే చేస్తాను. అలా పులుసు తీసి పక్కన పెట్టుకోవడం వల్ల మనకు ఇసుక ఏమైనా ఉన్నా సరే అడుగును పేరుకుంటుంది. ఆ నీళ్ళు ఒకటి పోసుకోవచ్చు మనం. డైరెక్ట్గా చింతపండు పోయకోకుండా ఇలా చేయడం వల్ల ఇసుక ఏమైనా ఉంటే అడుగును ఉండిపోతుంది, మనం రసం పోసుకోవచ్చు. చింతపండు పులుసు పోసిన తర్వాత సరిపడా నీళ్లు పోసుకుని మూత పెట్టి మరగనివ్వాలి.
అన్నీ ఒకసారి వేసి కుక్కర్లో పెడితే త్వరగా పని అయిపోతుంది అనుకుంటారండి. కాకపోతే టైం లేనప్పుడు ఏం చేస్తారంటే తప్పదు, అలా పెట్టుకోక తప్పదు. టైం ఉంటే కనుక ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సాంబార్ బాగా మరుగుతున్న టైంలోనే బెల్లం వేసుకుని 2 స్పూన్లు సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం నుంచి లోలో పెట్టుకుని మరగనివ్వాలండి. అప్పుడే కూరగాయల రసం అంతా సాంబార్లో దిగుతుంది. సాంబార్ మరుగుతూ ఉంది. మరో పక్కన నేను అన్నం వండేసుకున్నాను. సాంబార్ మరిగిన తర్వాత తాలింపు వేసుకోవాలి. నేను ఈ సాంబార్ గిన్నె పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకుని తాలింపు కన్నా ముందు వడియాలు వేయించుకోవాలి. వడియాలు వేయించి అదే ఆయిల్లో తాలింపు వేస్తాను. సాంబార్ చేసిన పప్పు చేసిన నంచుకోవడానికి వడియాలు ఉండాలండి మా చిన్నమ్మాయికి కంపల్సరిగా. తను సాంబార్ అన్నంలో నంచుకుని తినగా మిగిలినాయి అనుకోండి, స్నాక్స్ లాగా తినేస్తుంది కూర్చుని టీవీ చూస్తా. మా కోసం అయితే కంపల్సరీ వేయించనండి, పిల్లల కోసం అని చెప్పేసి వేయిస్తున్నాను. ఇవి బొంబాయి రవ్వ వడియాలు మా అమ్మ చేసి పంపింది. నేను కూడా లాస్ట్ ఇయర్ వడియాలు పెట్టానండి, బియ్యం రవ్వ వడియాలు పెట్టాను నేను. అప్పుడు నేను ఇంకా వీడియో స్టార్ట్ చేయలేదనమాట, ఈ సంవత్సరం పెడతానులేండి. పచ్చళ్ళు, ఊరగాయలు, రవ్వ వడియాలు, గుమ్మడి వడియాలు కూడా పెట్టానండి నేను. ఈ సంవత్సరం ఆ వీడియోస్ అన్నీ పెడతాను. నూనె బాగా వేడైన తర్వాత వేస్తేనే వడియాలు అలా వేగుతాయండి చక్కగా తెల్లగా. చక్కగా కరెక్ట్గా వేగంగానే తీసేస్తే టేస్ట్ మారకుండా ఉంటాయండి, లేదంటే కొంచెం కలర్ మారినా టేస్ట్ మారిపోతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఆయిల్ వేడి లేకుండా సిమ్లో ఉన్న సరిగ్గా వేగవు, నూనె లాగేస్తాయి. వేడిగా ఉండాలి, వేయంగానే మనం తీసేసుకోవాలి. అప్పుడే బాగా పొంగుతా వస్తాయి వడియాలు. వడియాలు వేయించుకోవడం అయిపోయింది. అవి పక్కన పెట్టేసేసుకుని సాంబార్కి తాలింపు వేసేసుకోవాలి. మరిగిపోయిన సాంబార్ కూడా ఉప్పు సరిపోయింది లేదో చూసుకుని ఇప్పుడు మాత్రం సాల్ట్ వేసుకోండి, కళ్ళుప్పు వేయకుండా. నేను కొంచెం ఉప్పు తగ్గిందని చెప్పి సాల్ట్ వేసి కలిపాను. ఇప్పుడు సాంబార్ తాలింపుకి వడియాలు వేయించిన ఆయిల్లోంచి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టి కొంచెం వండొచ్చుకుని సరిపడా 4 వెల్లుల్లిపాయలు కొంచెం చితకొడుకుని వేసుకోవాలి. ఆవాలు 1 స్పూను, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం మెంతులు, మెంతిపొడి ఉంటే మెంతిపొడి వేసుకోండి, నా దగ్గర మెంతిపొడి అయిపోయింది. మెంతులు వేసి కొంచెం వేయించుకోవాలి. పప్పులు వేయనండి నేను సాంబార్ తాలింపుకి, మీకు ఇష్టమైతే వేసుకోండి. కొంచెం పసుపు, ఇంగువ, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత సాంబార్ తీసుకొచ్చి ఈ పాన్లో పోసుకోవాలి కొంచెం. అలా కలిపిన తర్వాత ఈ సాంబార్ తాలింపు మొత్తాన్ని తీసుకెళ్ళి మనం పెద్ద గిన్నెలో ఉన్న సాంబార్లో పోసేసుకోవాలి. సాంబార్ ఇంట్లో నేను ఎప్పుడు ఈ విధంగానే చేస్తాను. ఒక రెసిపీని ఎన్నో రకాలుగా మార్చి మార్చి చేయొచ్చండి. సాంబార్ కూడా అట్లాగే చాలా రకాలుగా చేస్తుంటారు. నేను ఈ పద్ధతిలో చేస్తాను. ఎలా చేసినా ఫైనల్గా టేస్ట్ మాత్రం బాగుండాలి. మా ఇంట్లో నేను చేసి ఈ సాంబార్ మాత్రం ఇష్టంగానే తింటారండి. తాలింపు మొత్తాన్ని సాంబార్ కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు స్టవ్ మీద వండించుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొత్తిమీర ఒకటి నేను ఎక్కువగా వాడుతుంటానండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, మధ్యలో కూడా వేసాను నేను. లాస్ట్లో వేసుకోవడం వల్ల మంచి వాసన వస్తుంది. మా వారు కట్టెలు కొట్టారు చూసారు కదా, అప్పటి వరకు పాపం అలసిపోయి వచ్చారు. నేనేమో ఫ్యాన్ లేకుండా చల్లారిపోతుందని చెప్పేసి కింద కూర్చుని తింటాను. వీడియో కోసం మా వారిని కింద కూర్చోమంటే కొంచెంసేపు కూర్చుని వెళ్ళిపోయారు. మా వారు ఫ్యాన్ లేకుండా అస్సలు ఉండలేరు. ఇదండి ఈరోజు వీడియో. సాంబార్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ పద్ధతిలో చేయకపోతే ట్రై చేయండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి Adi home dairies ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాలాగా మీ చిన్నప్పుడు మెమరీస్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి.